Crispy bendi fry. ఇది పప్పుచారు అంచుకు కానీ రసం అంచుకు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, తుంచి చూపిస్తాను, చాలా క్రిస్పీగా వస్తాయి. ఒకసారి నేను చెప్పిన విధంగా అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పదండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ బెండకాయలు తీసేసుకొని కొన మొదలు కట్ చేసి నాలుగు భాగాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్ని బెండకాయలు అలాగే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక వెడల్పాటి బౌల్లో కట్ చేసుకున్న బెండకాయలన్నీ వేసేసుకొని ఫోర్ టేబుల్ స్పూన్ శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకొని చేతితోటి బెండకాయలు విరగకుండా మృదువుగా కలుపుకోవాలి. అస్సలు వాటర్ వేయకూడదు, వాటర్ వేసి జిగుటుగా వస్తుంది, ఫ్రై అనేది క్రిస్పీగా రాదనమాట. స్టవ్ వెలిగించి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ ఎక్కాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కడాయికి తగిన బెండకాయలు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయినంత వరకు వేయించుకోవాలి. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే బెండి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తుంచి చూస్తాను, చాలా క్రిస్పీగా వచ్చాయి. మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.